అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా యొక్క మిద్దె తోట అండ్ ఒక మా యొక్క గార్డెన్ చూద్దాం రండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అందమైన ఫ్రెండ్స్. ఇది అంటే మా లైక్ సీతాకోకలు ఇష్టపడే మొక్క అండి దీన్ని అంటారు. మా ఇంటి నుంచి అందమైన వ్యూ అంటే ఎలా ఎంత అందంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఆ మేఘాలు, ఆ పచ్చదనం చూస్తే ఎంత బాగుందో. అక్కడి నుంచి మాకు తోట ఉంది ఫ్రెండ్స్. ఆ తోట నుంచి లోపల వ్యూ అనేది ఎలా ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ మేము చాలా అందమైన మొక్కలు వేసాం ఫ్రెండ్స్. అందులో ఇది ఒక మొక్క అంటి మొక్క అండి. చాలా చాలా బాగా పెరుగుతుంది. మేము రోజు నీళ్ళు పోస్తూ ఉంటాం. వాటిలో కూడా మేము కొంచెం చిన్న చిన్న మొక్కలు అనేది చాలా నీట్గా పెంచుకుంటాం ఫ్రెండ్స్. Because ఈ కాలంలో మనకి అన్ని పెస్టిసైడ్స్ ఏమైనా వచ్చాయి ఫ్రెండ్స్. అందుకు మేము చాలా నీట్ జాగ్రత్తగా సొంతంగా పెంచుకుంటున్నాం ఫ్రెండ్స్. మా మిద్దె తోటలో చాలా అందమైన పువ్వులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చామంతి పువ్వులు అండి. అందులో మనకి ఎల్లో కలర్ అండి ఇది మనకి. అలాగే మన చామంతి పువ్వులు చాలా రకాలు ఉంటాయండి. అందులో మాకు కుంకుమ రకం కూడా ఉందండి. ఇదండి, ఇది కుంకుమ చాలా అందంగా పూసేయండి. ఓకేనా? ఎప్పుడైనా పువ్వులు సొంతంగా పెంచుకుంటేనే బాగుంటాయి ఫ్రెండ్స్. కొనుక్కున్న కంటే సొంతంగా ఎప్పుడైనా పెంచుకోండి friends. Thank you so much. Please subscribe to my channel friends. Thank you so much.